ఈ చెట్టుని నేను 1000 రూపీస్ పెట్టి కొన్నా ఈ చెట్టు. ఇది ఒక పపాయ చెట్టు. దీన్ని నేను 1000 రూపీస్ పెట్టి కొన్నా. ఇట్లాంటి చెట్టు ఇప్పుడు నేను ఒక Hello guys, welcome back to my channel the Vinay entertainment. మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్న వీడియో అయితే వచ్చేసింది. ఎస్, మీరు చూసింది కరెక్టే. తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. యూట్యూబ్ నుంచి అయితే మనకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది అనమాట. సో పేమెంట్ ఎంత వచ్చింది అనేది నేను లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే నేను కష్టపడింది ఏందో మీకు తెలియాలా. ఆ ఛానల్ పెట్టడానికి ఇద్దరు ముఖ్య కారణం ఉన్నారు. ఒకరు గురించి నేను చెప్పలేను. ఇంకొకటి మహేందర్ అన్న. అన్న నాకు ఎంత సపోర్ట్ చేసిండంటే ప్రతిసారి నేను లేజీగా ఉన్నా కూడా అన్న కాల్ చేసి ఏమైంది వీడియో రాలే, వీడియో ఎక్కడ వేస్తున్నావు, వీడియో తీసినావా లేదా, ఏదయ్యా అది ఇది అని చెప్పేసి నన్ను ఎంత మోటివేట్ చేసిండంటే, అమ్మ స్కూల్ టీచర్ ఒక మాట అంటాడు కదా, స్కూల్ టీచర్ హోంవర్క్ చేయకపోతే కొడతాడని అంటారు కదా. సో అట్లా నేను అన్న కోసమైనా వీడియో తీయడానికి మస్తు ట్రై చేసేటోడిని. ఒక్కొక్కసారి నాకు టైం వీలు కాకపోయినా నేను ఎట్లనైనా వీడియో తీసేటోడిని. చాలా సపోర్ట్ చేసిండు అన్న మాత్రం. అన్న thank you so much అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకే thank you, subscribers కూడా కాదు, నీకే thank you so much అన్నమాట అన్న. నీ సపోర్ట్, నీ లవ్ ఎప్పటికీ నాకు ఇట్లనే ఉండాలి జీవితాంతం అని నేను కోరుకుంటున్నాను. లవ్ you అన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకైతే ఎలా ఎర్న్ చేయాలి, ఏ రకమైన కంటెంట్ చేయాలి అనేది మీరు ఫస్ట్ ఫిక్స్ అయ్యి ఉండాలన్నమాట. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలామంది నవ్విర్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని పట్టించుకోలేదు. ఛానల్ స్టార్ట్ చేసిన ఒక వ్లాగింగ్ కానీ ఏదైనా ఒక వీడియో చేస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి నేను ఒక ఆ థాట్తో వచ్చిన యూట్యూబ్లోకి. సో నా డ్రీమ్ అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే తీసుకోవాలి. ప్రతి ఒక్క క్రియేటర్కి ఇది అయితే ఒక డ్రీమ్ ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ పేమెంట్ అనేది ఎప్పుడైనా వస్తుంది, కానీ సిల్వర్ ప్లే బటన్ రావడానికి కారణం మీరు కావాలని నేను కోరుకుంటున్నా. సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్క ఉన్న నాకున్న వినయ్ ఎంటర్టైన్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున thank you so much అన్నమాట. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. సో మ్యాటర్లోకి వస్తే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోలు తీసుకునేటప్పుడు సపోర్ట్ ఏది లేదు, ఒక్కనే, ఏదైనా ఒక్కనే. ఇప్పుడు నాకు ఒక చిన్న ఫోన్ ఉంటుండే అన్నమాట. ఈ ఫోను నేనేం చేస్తుండే, వీడియోస్ తీస్తుండే, తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తుండే, తర్వాత ఎడిటింగ్ చేస్తుండే. ఒక్కొక్కసారి ఫోన్ స్ట్రక్ అయిపోతుంది, ఫోన్ సపోర్ట్ చేయదన్నమాట, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది, ఎక్స్పోర్ట్ చేయాలి, వీడియో అప్లోడ్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకు ఎవరైతే కొత్త యూట్యూబ్లోకి వస్తారో వాళ్ళు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి దానిపైన కొంచెం ఓపిక అనేది ఉండాలన్నమాట. ఓపిక ఉంటే తప్పకుండా గెటిన్ అయిపోతారు. క్వాలిటీ పెంచడానికి కూడా ట్రై చేస్తున్నా నేను, తప్పకుండా అయితే పెంచుదాం. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతుర్రు మీకు 50K plus వచ్చింది కదా, అంటే మా దాంట్లో మమ్మల్ని డబ్బులు వస్తున్నాయి కదా, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి అంటున్నారు. సో డబ్బులు రావడం అనేది చాలామందికి తెలుసు, తెలియకపోవచ్చు. మానిటైజేషన్ దాకా వెళ్ళి మానిటైజేషన్ దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి, మనం కాపీరైట్ కంటెంట్ చేస్తున్నామా ఏం చేస్తున్నామా అనేటి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ దాటుకొని వచ్చి నేనైతే మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నా. నాకు వచ్చిన పేమెంట్ అయితే చెప్తాను మీకు. నాకు తెలిసిన వాళ్ళే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసి నన్ను అడిగిర్రు, అన్న ఇది ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇది ఎట్లా అని చెప్పేసి బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. సో మీరు కూడా నాకు కామెంట్ చేయండి, నాకు ఎంత వీలైతే అంత నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తా. సో ఛానల్ పెట్టిన తర్వాత ఏ రకంగా అయితే బూస్టప్ చేయాలి, ఏ రకంగా తమ్నైల్స్ చేయాలి అనేది మనకు అవగాహన ఉండాలి, దానిపైన కంటెంట్ ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉండాలన్నమాట. సో దానికి ఎవరైనా మీరు కామెంట్ చేయండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేనైతే మీకైతే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను అన్నమాట. సో ఈ పేమెంట్ వచ్చిన తర్వాత నాకైతే చాలా హెల్ప్ఫుల్ అయిందన్నమాట పేమెంట్తోని. So thank you so much, యూట్యూబ్కి కూడా thank you, మీ ప్రేక్షకులందరికీ thank you so much. అయితే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చిందని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నారు, నాకు అర్థమైంది. సో నా కష్టం కూడా వినాలి కదా. యూట్యూబ్ పేమెంట్ వచ్చింది కదా నీకేంది ఇంక వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి, అది కాదండి. ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి చాలా డబ్బులు నేనే పెట్టిన, ఇన్వెస్ట్ చేసిన. నార్మల్గా వీడియో చేసుకోవాలంటే చిన్న మ్యాటర్ కాదు కదండి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ట్రావెలింగ్ ఎక్స్పెన్సివ్స్ కానీ, ఫుడ్ ఎక్స్పెన్సివ్స్ కానీ, ఒక్కొక్కసారి వీడియోస్ ఎడిటింగ్ చేసినప్పుడు నాతో కాకపోతే ఎవరితోనైనా చేయించినప్పుడు వాళ్ళకి పేమెంట్ చేయడం కానీ, సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అది నాకు వచ్చిన డబ్బుల కంటే నేను పెట్టిన డబ్బులే ఎక్కువ. సో నేను దాని గురించి మాట్లాడట్లేదు, చెప్తున్నా మీకు. పేమెంట్ అనగానే ఇంకేంది చేస్తూనే ఉంటాయి యూట్యూబర్ కదా అనుకుంటారు. యూట్యూబ్లో ఒక్కొక్క కంటెంట్కి ఒక్కొక్క రకంగా పేమెంట్ అయితే ఉంటుంది. నాకు వచ్చింది మరీ అంత ఎక్కువ ఏం కాదండి. సో మీకు ఏమాత్రం ఇక లేట్ చేయకుండా మీకైతే సోది చెప్పకుండా అయితే పేమెంట్ అనేది చెప్తా అని అనుకుంటున్నాను. సో పేమెంట్ యూట్యూబ్ టర్మ్స్ ప్రకారం చెప్పకూడదు అంటారు, మరి నాకు కూడా తెలియదు అది ఎంతవరకు నిజమో కాదో అని చెప్పేసి. మీకు ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎట్లా. ఇప్పుడు ఇది చెట్టు ఉంది కదండి, ఒక్క నిమిషం. ఈ చెట్టు కనిపిస్తుందా? కనిపిస్తుందా ఈ చెట్టు? సో ఈ చెట్టు ఉందండి. ఈ చెట్టుని నేను 1000 రూపీస్ పెట్టి కొన్నా ఈ చెట్టు. ఇది ఒక పపాయ చెట్టు. దీన్ని నేను 1000 రూపీస్ పెట్టి కొన్నా. ఇట్లాంటి చెట్టు ఇప్పుడు నేను ఒక 31 కొనగలను. ఇట్లాంటి చెట్టు ఒక 31 కొనగలను. ఓకే, మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు యూట్యూబ్ నుంచి ఎంత రెవెన్యూ వచ్చిందో. సో మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, నేను కూడా గ్రో అప్ కావాలి అని అనుకుంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. మీకు సలహాలు ఏమన్నా ఇవ్వాలంటే నేను అంత సలహాలు ఇచ్చే అంత పెద్దవాడిని ఏం కాదు, కానీ మనకంటూ ఒక కొంచెం మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, మంచి కొంచెం కొంచెం యూట్యూబర్స్ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళని కూడా అడిగి తెలుసుకుంటాను. సో సబ్స్క్రైబర్స్ మాటకు వస్తే సబ్స్క్రైబర్స్ మాత్రం నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి నేను అనుకోలేదు. So thank you so much మీకు కూడా అందరికీ, నా పేరు పేరు నా ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మన వీడియోస్ అయితే అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళకు రిలేటెడ్గా ఉన్న మన వాళ్ళకు కూడా షేర్ చేయండి అన్నమాట. సో అంతే ఈ వీడియో. లవ్ you guys, మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Love you all.